హలో గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది. సో వరలక్ష్మి వ్రతానికి మనం తోరం సిద్ధం చేసుకుంటాం కదా, ఆ తోరం ఎలా చేయాలి, ఎన్ని చేయాలి, ఎలా కట్టుకోవాలి, అమ్మవారి తోరం ఏం చేయాలి, అలానే మనం ఆ తోరాన్ని ఎన్ని ముడులతో సిద్ధం చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ అయితే ఒక తెల్ల దారం తీసుకొని దాన్ని 9 పోగులు వేయాలి. 9 పోగులు అంటే 9 వరుసల్లో మనం ఆ దారాన్ని తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత దానికి ఎక్కడా కూడా గ్యాప్స్ లేకుండా మొత్తం పసుపు అంటే వాటర్లో పసుపు అదే పసుపులో వాటర్ కానీ లేదా రోజ్ వాటర్ కానీ మిక్స్ చేసి ఆ దారానికి ఎక్కడా కూడా మనం వైట్ అనేది లేకుండా కనిపించకుండా మొత్తం పసుపుగా ఉండేలాగా సిద్ధం చేసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఎన్ని ముడులతో ఈ తోరాన్ని సిద్ధం చేసుకోవాలి అనే డౌట్ ఉంటుంది కదా. 9 ముడులతో ఈ తోరాన్ని అనేది మనం సిద్ధం చేసుకోవాలి. ఫ్లవర్స్ అవైలబుల్లో ఉన్న వాళ్ళైతే 9 రకాల పూలతో మనం 9 రకాల ముడులు వేసి చేసుకోవచ్చు. అవైలబుల్లో అన్ని ఫ్లవర్స్ అవైలబుల్లో లేవు అనుకున్న వాళ్ళు ఉన్న ఫ్లవర్స్తోనే 9 ముడులతో చక్కగా సిద్ధం చేసుకోవచ్చు. అలా కూడా మాకు అన్ని ఫ్లవర్స్ కూడా లేవు అనుకునేవారు మధ్య మధ్యలో మామిడి ఆకులు ఉంటాయి కదా పత్రులు, అలాంటి పత్రులతో కూడా మనం సిద్ధం చేసుకోవచ్చు. అలా కూడా మాకు అన్ని ఫ్లవర్స్ కూడా పెట్టే అంత పత్రులు అవి ఇవి దొరకవు అనుకునే వాళ్ళు ఒక్క పువ్వు పెట్టి అటు ఇటు కూడా ముళ్ళు వచ్చే విధంగా 9 ముడులు వచ్చే విధంగా కూడా తోరాన్ని సిద్ధం చేసుకోవచ్చు. మనం ఈ తోరాన్ని చక్కగా మనం కలశం పెట్టుకుంటాం కదా, కలశం పెట్టుకునే దాని పక్కనగా ఒక తమలపాకు వేసి ఆ తోరాలను పెట్టుకోవాలి. అలానే ఈ తోరాలని మనం ఎన్ని సిద్ధం చేసుకోవాలి అని ఒక డౌట్ ఉంటుంది. ఎన్ని అంటే మనం వాయనం ఇవ్వడానికి పిలుస్తాం కదా, ముగ్గురు ముత్తైదువులను, ఐదుగురును, 9 మందినో, 11 మందినో పిలుస్తాం కదా వాయనం ఇవ్వడానికి. అలా ఎంతమందిని మనం పిలుస్తామో అన్ని తోరాలైతే సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకొని అక్కడ పెట్టుకోవాలన్నమాట. అలానే ఈ తోరాన్ని ఎప్పుడు కట్టుకోవాలి అని ఒక డౌట్ ఉంటుంది. ఇదేంటంటే ఫస్ట్ మనకి షోడశోపచార పూజ ఉంటుంది కదా అమ్మవారికి, అది అయిపోయిన తర్వాత తోరానికి పూజ ఉంటుంది. దీనినే మనం తోరగ్రంథి పూజ అంటాం కదా. ఆ తోరగ్రంథి పూజ అయిపోగానే మనం ఈ తోరాన్ని చేతికి కట్టుకొని అప్పుడు మనం వ్రత కథ అనేది చదవాలి లేదా వినాలన్నమాట. సో మనం వచ్చిన వాళ్ళకి వాయనం ఇస్తాం కదా, మామూలుగా వాయనం ఇచ్చినప్పుడు ఇవి కడతాం కదా. ఇవి కాకుండా మన అమ్మవారికి ఒక తోరం పెడతాం కదా, ఆ తోరం ఏం చేయాలి అని ఒక డౌట్ ఉంటుంది. అదేం చేయాలంటే మన ఇంట్లో చిన్న పిల్లలు ఉంటారు కదా, ఆడపిల్లలు, అలా ఎవరైనా ఉంటే వాళ్ళకి కట్టాలి. అలా ఎవరు చిన్నపిల్లలు ఆడపిల్లలు లేని వాళ్ళు ఉంటే అమ్మవారికి మనం మలినాలు ఉంటాయి కదా, నెక్స్ట్ డే కానీ ఏదో ఒక రోజు మనం వ్రతం చేసిన పూజ అవన్నీ కూడా వేసేస్తాం కదా పారే నీటిలో. అలా వేసేటప్పుడు ఈ తోరాన్ని కూడా వాటితో పాటు వేసేయడమే. అలానే ఇంకొక డౌట్ ఏంటి అంటే మనం మన చేతికి కట్టుకున్న తోరం ఎన్ని రోజులు మన చేతికి ఉండాలి అని ఒక డౌట్ ఉంటుంది.
మన చేతికి ఈ తోరగ్రంథి అనేది ఖచ్చితంగా ఒక రాత్రి ఒక పగలు మన చేతికి ఉండాలి. ఆ తర్వాత దీన్ని ఏం చేయాలి అంటే ఎవ్వరూ తొక్కని చోట, అంటే ఏదైనా చెట్టు కింద కానీ, లేకపోతే మన అమ్మవారి పూజ సామాన్లన్నీ వేసేస్తాం కదా పారే నీటిలో, అలా వేసేటప్పుడు వాటితో కానీ యాడ్ చేసేసి పారే నీటిలో వేసేయచ్చు. ఇప్పుడు నేను 9 ముడులు అని చెప్పాను కదా తోరానికి. కొన్ని కొన్ని సంప్రదాయాల ప్రకారం వాళ్ళు ఉండే ఏరియా బట్టి కొంతమంది ఏం చేస్తారంటే 5 ముడులు కానీ 3 ముడులు కానీ ఇలా కూడా వేస్తారనమాట తోరానికి. కంపల్సరీ 9 అని ఏం లేదు, 9 అంటే మనకు శ్రేష్టమైనది. ఎవరైనా ఇట్లాంటి రెస్ట్రిక్షన్స్ ఏమీ లేని వాళ్ళైతే కనుక 9 వేసుకోవాలి. అలా కాకుండా మాకు అంతకుముందు మా అత్తగారు వాళ్ళు కానీ మా అమ్మ వాళ్ళు కానీ 3 కానీ 5 కానీ వేసుకునే వాళ్ళు, అలా సంప్రదాయం ఉన్న వాళ్ళైతే అలానే ఫాలో అవ్వండి. లేని వాళ్ళైతే కనుక 9 ముళ్ళు వేసుకోవడం అనేది మనకి ఉంటుంది. ఎందుకంటే మనకి తోరగ్రంథి పూజలో కూడా మనకి కనిపిస్తుంది అనమాట, 9 ఉంటాయి పూజ చేయడానికి. సో వీడియో మొత్తం చూశారు కదా. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.